దేవుని పిల్లలు మనము ఇతరులకు ఉపకారం చేసేవారుగా ఉండాలి, కానీ అపకారము చేయకూడదు. చాలా పర్యాయాలు మనం ఏం చేస్తామో తెలుసా? చాలా మంచిగా ప్రార్థిస్తాం, ఉపవాసాలు ఉంటాం, సహవాసానికి వస్తాం, వచ్చి ఎవరి గురించో ఊరంతా చెప్పేస్తూ ఉంటాం. ఉట్టిదే పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఉపకారం చేయవలసిన నీవు అపకారం చేస్తూ ఉన్నావు. ఆ రీతిగా ఎవరి గురించి ఎప్పుడు మాట్లాడనే, ఒకవేళ అవకాశం వస్తే వారి కొరకు ప్రార్థించాలి తప్ప ఎవరి గురించి చెడు మాట్లాడకూడదు. నీవు ఉపకారం చేస్తే, బాగా వినండి, నన్ను గమనించాలి, నన్ను వినాలి. హల్లెలూయా. నీవు ఉపకారం చేస్తే నీకు ప్రత్యుపకారం చేయటానికి పరలోకంలో ఉన్న దేవుడు చూస్తూ ఉంటాడు. నీవు ఉపకారం చేస్తే ప్రత్యుపకారము చేయటానికి దేవుని బిడ్డలు మీరు ఎవ్వరికి అపకారము చేయకూడదు. మాట ద్వారా కానీ, క్రియ ద్వారా కానీ, లేక ఏదైనా కానీ నా ద్వారా ఎవరికి అపకారము కలగకూడదు. నా ద్వారా ఎవరికి అపకారము కలగకూడదు.